ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డిపై తిరుగుబాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అలాగే మీరు లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. తనను అన్యాయంగా విధుల నుంచి సస్పెండ్ చేశారంటూ జనగామ జిల్లా ఆర్టీసీ ఉద్యోగులు విధులు బహిష్కరించి ఓ కండక్టర్కు ఆందోళనకు దిగారు. వివరాలకు వెళ్తే ఈ నెల ఒకటిన జనగామ నుంచి హన్మకొండకు వెళ్తున్న బస్సులో ఓ గర్భిణి ఎక్కింది. దీంతో బస్సు కిక్కిరిసి ఉండడంతో గమనించిన కండక్టర్ బుక్యా శంకర్ గర్భిణికి సీటు ఆపినందుకు ప్రయాణికులతో వివాదం తలెత్తింది. ఈ క్రమంలో ఆ గొడవ కాస్త ఆర్టీసీ అధికారుల దృష్టికి వెళ్లడంతో ఎలాంటి విచారణ లేకుండా వారు కండక్టర్ను సస్పెండ్ చేశారు. ఈ క్రమంలోనే తోటి ఉద్యోగులు శంకర్కు అనగా బాసటగా నిలిచారు. అసలేం జరిగిందో తెలుసుకోకుండా ఉద్యోగిపై చర్యలు ఎలా తీసుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఈ మేరకు వారంతా సిఐటియు నాయకులతో డిపో ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. వెంటనే ఉద్యోగి కండక్టర్ శంకర్పై సస్పెన్షన్ ఆర్డర్ను ఎత్తివేయాలని, అదేవిధంగా సిఐ డిపో మేనేజర్ మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ అయితే చేశారు.